sravanamasa చివరి somavaram ని పురస్కరించుకుని ఈరోజు బోధన్ పట్టణంలో గల శ్రీ మారుతీ మందిరంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క ఎడ్లపొలాల అమావాస్యను నిర్వహించడం సాంప్రదాయ ప్రకారం ఈ కార్యక్రమాన్ని బోధన్ పట్టణంలో గల అజయ్ వడియార్ వడియార్ వంశస్థుల యొక్క పారంపర్యంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
jaisriram, జై jaisriram. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర. sravanamasa చివరి somavaram న్ని ఈరోజు పురస్కరించుకొని మన బోధన్ పట్టణంలో గల శ్రీ మారుతి మందిరంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క ఎడ్ల పొలాల అమావాస్యను నిర్వహించడం సాంప్రదాయం. ఇది మన బోధన్ పట్టణంలో గల అజయ్ వడియార్ వడియార్ వంశస్థుల యొక్క పారంపర్యంగా ఇక్కడ నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ యొక్క పొలాల అమావాస్య ప్రత్యేకత ఏంటి అంటే, ఉన్నటువంటి గ్రామంలో పాడి పంటలు చక్కగా పండాలని చెప్పేసి ప్రాధేయపడడం అన్నమాట. ఆ నందీశ్వరుని యొక్క చెవులో ఓం నమ శివాయ అని చెబితే సంపూర్ణమైనటువంటి యొక్క shiva పూజ యొక్క ఆరాధన యొక్క సంపూర్ణ ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఎప్పుడైతే మనము ఈ నందీశ్వరుని యొక్క చెవులో శివాయ నమః అని చెప్పగానే ఆ ఫలితం మనకు కలుగుతుందని మనము అప్పటి నుండి గత కాలం నుండే మనం నమ్ముతూ వస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా మన యొక్క మారుతి మందిరంలో ఈ నందీశ్వరుని యొక్క వివాహము పూజ చేయడం మన ప్రత్యేకత. కనుక ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసము సోమవతి అమావాస్య రావడం చాలా ప్రత్యేకత. మరి ఆ సోమవతి అమావాస్య రోజునే మనం ఈ వృషభ అంటే నందీశ్వరుని పూజ చేయడా చేయాలి. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ somavaram రావడం మూలాన కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనవాయితీ ప్రకారంగానే ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాము. ఆ గ్రామంలో ప్రతి ఒక్క ఊర్లో ఉన్నటువంటి సుఖశాంతులతో ఉండాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు వారందరూ కూడా ఆ స్వామి కృపా కటాక్షాలను కలుగాలని కోరుతూ jaisriram. హర నమ పార్వతీ పదే, హర హర మహాదేవ హర.